హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి నేనైతే హైదరాబాద్ వెళ్ళానండి మా బాబు ఎగ్జామ్ కోసము. అక్కడ నేను ఈ రెసిపీ అనేది చేశాను, మీ అందరికి కూడా షేర్ చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో చెప్పండి. ఈజీ ప్రాసెస్ అండి. ఒక్కొక్కళ్ళు అసలు ఈ కాళ్ళ పులుసు చేయాలంటేనే భయపడతారు కదా, కానీ ఈజీగా ఎలా చేసుకోవాలో నేనైతే చూపిస్తాను చూడండి. మొత్తం ఇవి 4 కాళ్ళు అండి. 4 కాళ్ళు కూడా మొత్తం ఫస్ట్ మనం వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఇవి కుక్కర్లో వేసుకొని కొంచెం అవి మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలండి. నాకు ఇది కుక్కర్ అనేది పెద్దగా అయింది, అందుకే మీకు అవి కొన్నే ముక్కలు అనిపిస్తున్నాయి. నేను చెప్పిన విధంగా సేమ్ యాజ్ it is మీరు అలా చేస్తే మాత్రం ఖచ్చితంగా సూపర్గా కుదురుతుంది. మీరు కూడా ట్రై చేయండి. మనమైతే వాటర్ పోసుకున్నాం కదా, ఇప్పుడు ఈ వాటర్ పోసుకున్న తర్వాత మనం దీంట్లోకి సరిపడా పసుపు వేసుకుందామండి. దీని తర్వాత కొంచెం గల్లుప్పు, ఒక్క స్పూన్ సరిపోతుంది, గల్లుప్పు వేసుకున్నాను అనమాట. కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసుకోండి. అంతే అండి. ఇప్పుడు మనము మూత పెట్టేసుకొని ఒక 7-8 విజిల్ అయితే రావాలండి. ముదురు కాళ్ళు అయితే ఖచ్చితంగా 10 విజిల్ అయితే రావాలి. ఇవి కొంచెం లేతగానే ఉన్నాయి కాబట్టి 7 విజిల్ అయితే నాకైతే సరిపోతుంది. 7 విజిల్ వచ్చేంత వరకు అయితే దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఏంటి ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళి చుట్టాల వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అరుణానే వంట చేస్తుందని అయితే అనుకోకండి. కాళ్ళ పులుసు నేను చేస్తే వాళ్ళకి చాలా ఇష్టం. అందుకే నేను ఎప్పుడు వెళ్ళినా కూడా ఖచ్చితంగా కాళ్ళ పులుసు అయితే చేయించుకొని మరీ తింటారు. మిగతా పనులన్నీ వాళ్ళే చేస్తారులేండి. కాకపోతే ఏంటంటే కాళ్ళ పులుసు నేను ఎప్పుడు మన ఛానల్లో చూపించలేదు కాబట్టి నేనైతే షూట్ చేశాను మీ అందరికీ చూపించడానికి. మనం దీంట్లోకి ఈ మసాలాలన్నీ తీసుకోవాలండి. ఈ మసాలాలన్నీ సపరేట్గా చెప్పనవసరం లేదు కదా. చెక్క, లవంగ, ఇలాచి, బిర్యానీ ఆకు, ఒక 5-6 టమాటాలు మనకి గ్రేవీ కోసం అనేసి నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్, ఒక 5 పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. కొంతమంది చింతపులుసుతో చేస్తారండి. నేను చింతపండు అసలు యూజ్ చేయను, టమాటా యూజ్ చేస్తాను. ఎలా చేస్తానో మీరు కూడా చూడండి. ఇప్పుడు చూడండి ఎలా ఉడికిపోయాయో మొత్తం పీస్. మనం ఇట్లా పట్టుకొని చూస్తే పైన స్కిన్ కూడా ఊడిపోవాలి, అప్పుడే మనకి బాగా కుక్ అయినట్లు అనమాట. ఇప్పుడు ఈ కుక్ అయిన వాటిని మనమే తాలింపు వేసుకుందాము. ఫస్ట్ అయితే మనం ఈ పీసెస్ తాలింపు వేసుకోవాలి. కొంచెం వాటర్ ఉంది కదా కుక్కర్లో, ఆ వాటర్ అనేది పక్కనే ఉంచుకోవాలి. లాస్ట్లో మనం యాడ్ చేసుకుంటాము, పారవేయొద్దండి. మనం ఫస్ట్ ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత మనకు చూపించాను కదండి ఇందాక, అన్ని మసాలాలు అన్నీ కూడా నేను దీంట్లో ఆయిల్లో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ కాగిపోయింది కదండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ను పచ్చిమిర్చి ఇందులో వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. కొంచెమే పసుపు వేసుకోవాలండి. ఆల్రెడీ మనం ముక్కలు ఉడకబెట్టుకునేటప్పుడే పసుపు వేసుకున్నాం కాబట్టి దీంట్లో కొంచెం తక్కువనే వేసుకోవాలి. దీంట్లోకి కొంచెం మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మీ ఇష్టం, మీకు ఎంత సరిపోతుంది అనిపిస్తే అంత వేసుకోవచ్చు. నేనైతే 4 స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు మనం దీన్ని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, అడుగంటనివ్వద్దు. ఇప్పుడు మనం ఈ దీనిలోకి మొత్తం మనం ఉడికించుకున్న ఈ పీసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. గ్రేవీ అనేది ఇప్పుడే వేసుకోవద్దు, అందుకే నేను ఈ గరిటెతోటి ఓన్లీ పీసెస్ అనేవి యాడ్ చేసుకుంటున్నాను. మొత్తం పీసెస్ అయితే వేసుకొని మెల్లగా కలుపుకోవాలండి, ఎందుకంటే ఆల్రెడీ ఇవి మెత్తగా ఉడికిపోయాయి కాబట్టి మనం కొంచెం స్లోగా అన్నం ముక్కలు అన్నవి కలుపుకోవాలి. దీన్ని కొంచెము మగ్గనివ్వాలి. మనం మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ కలుపుకుందాము. ఇప్పుడు మూత తీసైతే మళ్ళీ ఒకసారి కలుపుకుందాము, అడుగంటనీయద్దు, ఎందుకంటే ఈ పీసెస్ మీద ఉన్న స్కిన్ అనేది డేక్షకి అతుక్కపోతుంది కాబట్టి మనం కొంచెం మెల్లగా కలుపుతూ ఉండాలి అప్పుడు మధ్య మధ్యలో. ఇవి కొంచెం మగ్గిపోయాయి కాబట్టి ఇప్పుడు కొంచెం దీంట్లో కారం అన్నది యాడ్ చేసుకుందాము. మీ ఇష్టం, మీరు ఎంత కారం తింటే అంత కారం అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఒక 4 స్పూన్స్ అయితే కారం వేసుకున్నాను, ఎందుకంటే మేము బాగా స్పైసీగానే తింటామండి. ఇప్పుడు మనం అటు ఇటు కలుపుకొని కొంచెం ఆయిల్ బయటకు వస్తున్న టైంలో మనం టమాటాలు అనేవి యాడ్ చేసుకోవాలి. ఈ టమాటాలు అనేవి చాలా చిన్న పీసెస్ కట్ చేసుకోండి, ఎందుకంటే త్వరగా ఉడుకుతాయి. పెద్ద పెద్దగా కట్ చేయకుండా, ఆల్రెడీ పీసెస్ అనేవి మనకు ఉడికిపోయాయి కాబట్టి టమాటాలు కూడా త్వరగా మగ్గాలి. అందుకోసం అనేసి చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. టమాటాలు ఇలా మధ్యలో వేసుకొని చుట్టూ కూడా ఆ పీసెస్ పైన కప్పేయాలండి, తొందరగా టమాటా అనేది మగ్గుతుంది. ఇప్పుడు కొద్దిసేపు తీసేసి మనం కలిపేసుకుందాము. కొంతమంది ఏంటంటే ఈ టైంలో చింతపండు అనేది రసము యాడ్ చేస్తారు, చింతపులుసు, ఎందుకంటే గ్రేవీగా ఉండాలని. టమాటా వేసినా కూడా గ్రేవీ ఉంటుందండి. మనం ఇప్పుడు లాస్ట్లో మనం ఇప్పుడు ఉడికించుకున్న ముక్కలు వాటర్ ఉంది కదా, ఆ వాటర్ కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటే గ్రేవీ ఈజీగా వచ్చేస్తుందండి.
కానీ జాగ్రత్తగా ఉంచుకోవాలండి. అడుగున బోన్ పీసెస్ అవి ఉంటాయి కాబట్టి అడుగున వదిలేసి పైన వాటర్ అంతా కూడా మనం పోసేసుకోవాలి. దీంట్లో కొంచెం ఉప్పు అనేది కారం అనేది ఇప్పుడు చూసుకోండి. చూసుకున్న తర్వాత మీకు కారం సరిపోకపోతే కారము ఉప్పు కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి, మనకు ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ అయితే పోసుకొని ఒక 10 మినిట్స్ మనము మీడియంలో పెట్టేసి కుక్ చేసుకోవాలి. అంతే అండి. కొంచెం పుదీనాను కొత్తిమీర మసాలా అన్నవి చల్లుకొని దించుకోవడమే. ఈజీ అండి, అయిపోతుంది. కొంచెం ఆయిల్ బయటకు వస్తుంది. ఇక మనం 10 మినిట్స్ తర్వాత బంద్ చేసుకోవడమే అండి. నాకైతే కొంచెం సాల్ట్ కారం కూడా తక్కువైంది, అందుకే కొంచెం నేనైతే వేసుకొని కలుపుకుంటున్నాను. మనకి టమాటా అన్నవి ఉడకకపోతే పైకి తేలుతాయండి. ఓకేనా, అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి. మేమందరం అయితే ఇక డిన్నర్ చేయడానికి అయితే కూర్చున్నామండి. వాళ్ళు చికెన్ బిర్యానీ చేశారు. చికెన్ బిర్యానీ ప్లస్ కాలపులుసు వేసుకొని తిన్నాము. సూపర్ కాంబినేషన్, చాలా బాగుందండి. ఇది నా ప్లేటు. ఓకేనా అండి, బాయ్. నెక్స్ట్ వ్లాగ్లో మీ ముందుకైతే వస్తాను. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.